ర్యాప్చర్ అంటే ఎత్తబడుట. రెండవ రాకడ అంటే ఏంటంట? ఎత్తబాటు అయ్యింది. Glory. The spiritual body will go in the rapture truly. ఎత్తబాటులోకి ఏ శరీరం వెళుతుందంట? ఆత్మ సంబంధమైన శరీరము వెళ్ళబోతుంది. మరి రాకడ అయిపోయింది, ఎత్తబాటు మిగిలిందంటే రాకడలో ప్రభు వస్తే నీవు ఆత్మ సంబంధంగా మారతావా మారవా? మాట్లాడరే, పాయింట్ అర్థం కాలేదా? రాకడ వచ్చినప్పుడు అంటే క్రీస్తు రాకడ వచ్చినప్పుడు ఎవరి కోసం వచ్చినట్టు? నీకోసమే కదా. మరి ఆయనను వచ్చితే నువ్వేమవుతావు? మరి నువ్వు వాక్యంగా మారిపోతావు కదా, ఆత్మ సంబంధమైన శరీరధారుడు అయిపోతావు కదా. దేవునికి స్తోత్రం చెబుదాం. నిన్న ఒక ప్రాంతంలో వాక్యం చెబుతూ ఈ ఈ ఒక సంగతిని దేవుడు మాట్లాడాడు. నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే ఈ శరీరంతో నువ్వు వెళ్తావా? వెళ్తావా? వెళ్ళాలి. మరి పరలోకానికి వెళ్ళాలంటే ఎలాంటి శరీరంతో వెళ్ళాలి? యేసు ఏ శరీరంతో ఈ భూమి మీదకి వచ్చాడు? నేను పరలోకం నుండి వచ్చాను అన్నాడు కదా. వాక్యమైన శరీరంతో వచ్చాడు. ఆ వాక్యమే ఇక్కడ భూ సంబంధమైన శరీరంగా మారింది, అంతేనా? రైట్. ఇప్పుడు ఒక విషయం చెబుతాను, కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఒక శరీరం కావాలి. అలాగే పరలోకంలో ఉన్నవాడు ఈ భూమి మీదకి రావాలంటే ఒక శరీరం కావాలి. ఎందుకని? దేనికి దానికానే ఒక ప్రపంచమై ఉంది. అదొక వాతావరణంలో ఉంది, ఇదొక వాతావరణంలో ఉంది. కనుక ఆ వాతావరణానికి తగిన శరీరముగా మనం ఉంటే ఆ ప్రపంచంలో మనం ఎముడిపోతాం, అంతేనా? దేవుని స్తోత్రం కలుగును. రైట్. ఇప్పుడు యేసు వాక్యమై ఉన్నాడు పరలోకంలో. ఆయన వాక్యం శరీరం, థియోఫనీ బాడీ కదా. కానీ ఆయన భూమి మీదకి రావాల్సి వచ్చిన అవసరత వచ్చింది. మరి భూమి మీదకి రావాల్సి వచ్చినప్పుడు థియోఫనీ బాడీతో వస్తే సరిపోద్దా? ఎందుకని? మనం తినే ఆహారం ఆయన తినాలా, మనం తాగే నీళ్ళు ఆయన తాగాల, మనం పీల్చే గాలి ఆయన పీల్చాలా? అనా మనం చేసే ప్రతి పని, మల మూత్ర విసర్జన కూడా ఆయన చేయాలి. హల్లెలూయా. కానీ వాక్యం శరీరం అయితే, థియోఫనీ బాడీ అయితే ఈ కార్యాలతో పని ఏమి లేదు కదా.
ఆకలి ఉండదు, దప్పిక ఉండదు కదా. కన్నీటి నుండి బాష్ప బిందువులు కూడా రావు కదా. గ్లోరీ. నా మాటలు అర్థమవుతున్నాయా? కనుక ఆయన ఈ లోకములోనికి రావటానికి మనలాంటి ఒక శరీరము ధారుడయ్యాడు. దాన్ని కొలసి పత్రికలో లేక పిలి పత్రికలో పౌలు అంటున్నాడు, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, దాసుని రూపం ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఆయన మనతో సహవాసం చేశాడు కదా. ఇప్పుడు నీవు ఎత్తబాటో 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 అని కేకలేస్తున్నావే, ఎత్తబడాలి అంటే ఆ నీవు ఈ భూ సంబంధమైన ఈ ఐదు జ్ఞానేంద్రియాలతో ఉన్న శరీరం అయితే పనిచేయదు. అక్కడ ఎలాంటి శరీరం కావాలంట? స్పిరిచువల్ వరల్డ్, అది ఆత్మ సంబంధమైన ప్రపంచము కనుక the spiritual body will go in the rapture truly. కనుక ఎత్తబాటులో నువ్వు ఆత్మ సంబంధమైన శరీరముగా మనం వెళ్ళాలి. ఆమేన్. గాడ్స్ ప్రొవైడెడ్ వే, దేవుడు సిద్ధపరిచిన మార్గం అని వర్తమానం చెబుతున్నాడు. And by one spirit, not by one church membership. మనము ఏదో ఒక సంఘములో ఒక సభ్యత్వం పొందడాన్ని బట్టి కాదు పరిశుద్ధాత్మను వరంగా పొందేది. And by one spirit, by one spirit are we all baptized. Amen. Are we all baptized into one body? మనమందరము ఒకే శరీరములోనికి మనము బాప్తిజం పొందుకున్నాం. రకరకాలైనటువంటి శరీరాల్లో వెళ్ళటానికి మనము బాప్తిజం పొందల, అవునా? అందుకని ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం నుండి పౌలు మాట్లాడతాడు, మీరు వెళ్ళొద్దు అక్కడికి. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, బాప్తిజం ఒక్కటే, తండ్రిని దేవుడు ఒక్కడే, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. కనుక ఆ ఒకే శరీరానికి ఒకే ఆత్మ ఉంటుంది, నాలుగైదు ఆత్మలు ఉండవు సార్. కనుక సంగమను తన శరీరానికి తన ఆత్మ ఒక్కటే ఇచ్చాడు. దాని పేరు యేసుక్రీస్తు నామములో తన జీవం కలిగిన పరిశుద్ధాత్మను వరంగా మనకిచ్చాడు. హల్లెలూయా. Right. Into one body and become members of that body. మనం ఎప్పుడైతే ఆ ఒకే ఆత్మను మనం బాప్తిజం పొందామో ఆ ఒక్క శరీరంలోనికి మనము సభ్యులమయ్యాం. And just as sure as God raised that body in the literal out from the grave.
మరి ఇప్పుడు ఆ శరీరమును దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆ సమాధిలో నుండి ఆయన పైకెత్తుతున్నాడు. గ్లోరీ. పాతి పెట్టినప్పుడు అది భూ సంబంధంగా ఉన్న ఒక శరీరం, అంతేనా? కానీ అది సమాధి నుండి లేపబడినప్పుడు the spiritual body will go in the rapture truly. అది ఆత్మ సంబంధమైన శరీరముగా ఎత్తబాటులోనికి వెళుతుంది. హల్లెలూయా. ఆయన మాయ చేసి మంత్రం వేసే దేవుడు కాదు. మాయ చేసి మసిపూసేసి ఇది అదే అని అండవు. ఆయన పాత నిబంధన పరిశుద్ధులకి ఎలాగు చేశాడో క్రొత్త నిబంధన పరిశుద్ధులు కూడా ఆయన అలాగే చేస్తాడు. వారు లేకుండా మనము, మనము లేకుండా వారు ఒక పరిపూర్ణమైన ఆ క్రీస్తుకి ఒక శరీరముగా రూపాంతరం చెందలేము. కనుక దేవుడు వాళ్ళకొక న్యాయము, మనకొక న్యాయం చేయట్లా. దేవుడు అందరికీ ఒకటే న్యాయం చేస్తున్నాడు. అందుకే ఆయనకు న్యాయాధిపతి అని పేరు. హల్లెలూయా. యెహోవా అంటే న్యాయము తీర్చువాడు.